Hi, this is Ajay. Welcome to my channel Iconic Thoughts. సత్తెనపల్లిలో నాలుగు మేజర్ డెవలప్మెంట్స్ ఏమేమి రాబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం రండి. First one, Guntur to Sattenapalli 4-way line. ఈ రోడ్డు గుంటూరు బోర్డర్ పేరేచర్ల నుండి సత్తెనపల్లి మీదుగా కొండమోడు వరకు, అంటే పిడుగురాళ్ళ వరకు వేస్తారు. ఈ రోడ్డు కనుక ఫామ్ అయితే మనకి గుంటూరు నుంచి సికింద్రాబాద్కి వెళ్ళటానికి చాలా సులభ మార్గం అవుతుంది. దీనికి సంబంధించిన పనులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. త్వరలోనే ఇది కంప్లీట్ అవుతుంది. Second one, Guntur Sattenapalli Secunderabad railway line expansion. ఈ లైన్ కనుక కంప్లీట్ అయితే మనం గుంటూరు నుంచి సికింద్రాబాద్కి జస్ట్ 3 అవర్స్లో వెళ్ళిపోవచ్చు. అదే సత్తెనపల్లి నుంచి అయితే 2.5 గంటల్లో మనం సికింద్రాబాద్కి రీచ్ అవ్వచ్చు. దీనికి సంబంధించిన పనులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. త్వరలోనే ఇది కంప్లీట్ అవుతుంది. Third one, Amaravati Sattenapalli Narasaraopet connectivity railway line. రానున్న రోజుల్లో క్యాపిటల్ అమరావతి నుంచి పెద్దకూరపాడు మీదుగా సత్తెనపల్లికి ఒక రైల్వే లైన్, సత్తెనపల్లి నుంచి నరసరావుపేటకి ఒక రైల్వే లైన్ కలపాలని సెంట్రల్ గవర్నమెంట్ ప్రపోజ్ చేసింది. ఈ ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అయితే మనం సత్తెనపల్లి నుంచి క్యాపిటల్ అమరావతికి జస్ట్ 20 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. Fourth one, Jaggayyapeta to Sattenapalli bridge connectivity via Krishna river. ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా ముక్త్యాల నుండి పల్నాడు జిల్లా మాదిపాడు వరకు కృష్ణానది మీదుగా ఒక బ్రిడ్జ్ నిర్మించబోతున్నారు. ఈ బ్రిడ్జ్ కంప్లీట్ అయితే జగ్గయ్యపేట నుంచి సత్తెనపల్లికి రావడానికి ఇది చాలా సులభ మార్గం అవుతుంది. దీనికి సంబంధించిన వర్క్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. త్వరలోనే ఇది కంప్లీట్ అవుతుంది. To see more interesting videos, subscribe to my channel Ajay's Iconic Thoughts. Thank you. మీరు క్యాపిటల్ అమరావతి సిఆర్డిఏ పరిధిలో ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా ఖచ్చితంగా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.